వేరే వారం వారం రోజులు పది రోజులు పెట్టామండి, మొత్తం మేతలు ఆపేసింది. మీరు ఈ మందు వాడండి అంటే మాకు మనసుకి ఎక్కదు కదండి, కొత్త మందు అన్నది మందు గమని.
అవునండి.
అప్పటికి మా ఊళ్ళో ఎవరు వాడలేదండి. మీరు వచ్చి ఇలా చెప్పిన తర్వాత సర్లే వాడామండి. ఐదో రోజుకి వైట్ గట్ తగ్గింది.
నమస్తే అండి, నా పేరు వెంకట్, Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి డిస్టిక్ గణపవరం మండలం సర్పల్లి గ్రామ వాస్తవులైనటువంటి బోను సూర్య సూర్యనారాయణ గారి దగ్గరికి వచ్చామండి. ఈయన ఎయిట్ ఎకరాస్ ఆక్వాకల్చర్ చేస్తున్నారు. ఈయనకు రీసెంట్గా వైట్ గట్ డిసీజ్ రావడం జరిగింది. సో మా కంపెనీ గురించి వేరే వాళ్ళు వీళ్ళ వీళ్ళకి చెప్పడం, వీళ్ళకు మేము శాంపిల్ ఇవ్వడం జరిగింది. సో ఆ శాంపిల్ వాడిన తర్వాత ఆయన ఎలాంటి రిజల్ట్ పొందారనేది ఆయన మాటలోనే మనం విందామండి. నమస్తే సూర్యనారాయణ గారు.
వైట్ గట్ట వచ్చిన తర్వాత వేరే మందులు వాడామండి.
ఓకే.
అది మాకు తగ్గలేదండి. ఆ తర్వాత ఈయన చెప్పారండి.
ఓకే.
చెప్పిన తర్వాత వాడామండి. ఐదో రోజుకి వైట్ గట్ తగ్గింది.
వైట్ గట్ తగ్గింది.
తగ్గిందండి. తగ్గిన తర్వాత ఆరు రోజులు పెట్టామండి.
ఓకే. ఓకే.
ఆరు రోజులు పెట్టేసి ఇంకా ఆపేసామండి.
ఓకే.
ఆపేసి తర్వాత కంటిన్యూగా ఇప్పుడు దాకా బాగానే ఉందండి.
బాగానే ఉంది. సో వైట్ గట్టు మీరు వాడిన ఇంత ముందు మందులకు మన మందులకు తేడా?
అదే అప్పుడు అది తగ్గలేదండి, మీ మందు వాడామండి.
ఓకే.
ఇదేని మాకు తెలియదండి, డీలర్గా ఏం చెప్పారండి.
సో మీకు వైట్ గట్ అనేది ఇంతకుముందు వాడినప్పుడు మీకు ఎలాంటి రిజల్ట్ ఉండే, ఇది వాడిన తర్వాత ఎలాంటి రిజల్ట్?
వైట్ గట్ట ఇది మీ మందు అయితే అండి ఐదు రోజులు తప్పితే ఆరు రోజులు.
ఓకే. సో ఫీడ్
మేతలు కూడా నాలుగో రోజులు తీసుకుంటున్నాయండి.
నలుగురు నుంచి తీసుకుంటున్నాయి.
తీసుకుంటున్నాయండి.
ఓకే.
ఆరు రోజులు పూర్తి అయ్యేసరికి ముందు వైట్ కట్ రాకముందు ఎలా తీసుకుంటున్నాయి మేతలు, అలాగే ఆరు రోజులు పూర్తి అయ్యేటప్పటికి అలా తీసుకుంటున్నాయి.
ఓకే. సో మీరు మీ ఎవరన్నా ఇది మందు నిజమా కాదని తెలుసుకోవాలంటే రైతు నెంబర్ అడుగుతారు. సో మీ నెంబర్ నేను ఏమన్నా పెట్టచ్చా అండి?
ఇవ్వచ్చండి.